హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్దగూడెంవెల్లి గ్రామం వద్ద వెలిసిన శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి చరిత్ర ఏంటో ఈరోజు తెలుసుకుందాం. పూర్వం పెద్దగుండంవెల్లి అనే గ్రామంలో రత్నమ్మ దుర్గారెడ్డి అనే సాధారణ రైతు కుటుంబం ఉండేది. వారి జీవన వృత్తి వ్యవసాయం, పశుపోషణ. ఒకసారి పశువుల మేతకు కరువు ఏర్పడింది. అయితే వారు మేత కోసం పెద్దగుండంవెల్లి నుండి హుస్నాబాద్కు వెళ్ళి అక్కడ సంతలో గడ్డి కొని ఎడ్ల బండికి కట్టుకొని సాయంకాలం సమయానికి హుస్నాబాదు నుండి తిరిగి ప్రయాణం మొదలుపెట్టారు. మార్గం మధ్యలో ఎవరో చిన్నపిల్ల బండి వెనకాల రావడం రత్నమ్మ గమనించింది. బండి ఆపి చూస్తే చిన్నపిల్ల అదృశ్యమైపోయింది. మరలా కొంచెం దూరం వెళ్ళేసరికి మళ్ళీ ఆ పిల్ల బండి వెనకాల ఏడ్చుకుంటూ రాసాగింది. రత్నమ్మ బండి దిగి వెనకాల వెళ్ళి చూడసాగింది. కానీ అక్కడ ఎవరూ లేరు. ఇలా మెల్లమెల్లగా వారు అర్ధరాత్రి సమయానికి ఇంటికి చేరారు. ఆ మరుసటి రోజు రత్నమ్మ హుస్నాబాదు నుండి తీసుకువచ్చిన గడ్డిని పశువులకు మేతగా వేసింది. గడ్డి తిన్న పశువులు బాగా పాలు ఇవ్వడం మొదలుపెట్టాయి. ఒక సాయంకాలమున రత్నమ్మ పాలు పితుకుతున్న సమయంలో తనను ఎవరో పిలిచినట్టు, ఆమె చుట్టుపక్కల నడుస్తున్నట్టు అనిపించేది. కానీ వెనకాల చూస్తే ఎవరూ కనిపించేవారు కాదు. ఇంట్లో కూడా ఎవరో చిన్నపిల్ల ఉన్నట్టుగా నడుస్తున్నట్టుగా రత్నమ్మకు అనిపించేది. ఇలా కొన్ని రోజులు నడిచింది. వచ్చిన పాలు అమ్మడం వలన రత్నమ్మకు వ్యాపారం బాగా సాగేది. వ్యాపారం చేసి సంపాదించిన డబ్బులతో బంగారం కొనుక్కుని తన గదిలో దాచుకునేది. రోజులాగే ఒకసారి రత్నమ్మ పాలు పితికి సాయంకాలానికి ఇంటికి బయలుదేరింది. ఆమె వెనకాలే రేణుకా ఎల్లమ్మ తల్లి కూడా బయలుదేరసాగింది. ఇంటికి వచ్చిన రత్నమ్మ తన గదిలో దాచుకున్న డబ్బులు, బంగారం కనపడకపోయేసరికి దిగులుతో గుమ్మం బయటనే ఏడ్చుకుంటూ కూర్చుంది. ఇది గమనించిన ఎల్లమ్మ తల్లి చిన్నపిల్ల రూపంలో వచ్చి, ఓ రత్నమ్మ, నేను నీ వెనకాలే నీ పొలం దగ్గర నుండే వచ్చాను.
నీ బంగారం సొమ్ములు ఎక్కడికి పోలేదు, ఇంటి వెనకాల ఉన్న బావిలోనే దాగి ఉంది, వెళ్ళి చూడు అని చెప్పి అక్కడి నుండి అదృశ్యమైపోయింది. వెంటనే రత్నమ్మ ఇంటి వెనకాల ఉన్న బావి దగ్గరకు వెళ్ళి బావిలో చూసింది. అందులో తను దాచిపెట్టుకున్న నగలు, బంగారం బావిలో కనపడ్డాయి. వెంటనే రత్నమ్మకు ఎల్లమ్మ తల్లి చిన్నపిల్ల రూపంలో కనిపించి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. రత్నమ్మ వెంటనే తొందర తొందరగా పొలం దగ్గరకు వెళ్ళి చూసేసరికి అక్కడ రేణుకా ఎల్లమ్మ తల్లి పెద్ద పాము పుట్టలో విగ్రహంగా వెలసింది. రత్నమ్మ రెండు చేతులు జోడించి, తల్లి, నాకు సంతానం కలిగితే నీకు గుడి కట్టించి సిద్ధోగం చేస్తానని రత్నమ్మ రేణుకా ఎల్లమ్మ తల్లికి మొక్కుకుంటుంది. మొక్కుకున్న కొన్ని రోజులకే రత్నమ్మకు సంతానం కలిగింది. రత్నమ్మ మొక్కు నెరవేరడంతో గుడికి పునాదులు తీసి గుడి కట్టించి సిద్ధోగం జరిపించింది. తరువాత కొన్ని రోజులకు గ్రామంలో పెద్ద కరువు వచ్చింది. పచ్చగా ఉన్న ఊరు కరువు వలన ఎండుటాకులా మారింది. ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. గ్రామ పెద్దలు మనుషులకు ఏం చెయ్యాలో తెలియక రేణుకా ఎల్లమ్మ దగ్గరకు వచ్చి, తల్లి, మమ్మల్ని ఈ కష్టం నుండి గట్టెక్కిస్తే నీ గుడికి రంగులు వేసి పెద్ద మొత్తంలో జాతర జరిపిస్తామని మ్రొక్కుకుంటారు. మొక్కుకున్న కొద్ది రోజులకే ఏదో మాయ చేసినట్టుగా ఊరు మొత్తం పచ్చగా మారిపోతుంది. గ్రామంలోని ప్రజలు ఆనందంగా జీవనం మొదలుపెట్టారు. అనుకున్న విధంగానే గ్రామ పెద్ద మనుషులు ఎల్లమ్మ గుడికి రంగులు వేసి గుడి విస్తరణం పెంచి గ్రామ ప్రజలు మొత్తం కలిసి ముల్లోకాలకు వినపడేలాగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జాతరను వైభవంగా జరుపుతారు. ఇలా ఆనాటి నుండి గ్రామ ప్రజలందరూ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి సిద్ధోగం ఘనంగా జరపడం ఆనవాయితీగా వస్తుందని మనుగడలో ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye అండి.